ఇటు బాల్స్ చేయాలి వీటితో, ఇటు వీటితో బాల్ చేయాలి.
ఆ?
అందరికీ hi, welcome back to our channel. నేను మీ సుమాని. అందరూ బాగున్నారు కదా? నేను బాగున్నా. మా కమ్యూనిటీలో స్నో పడ్డ రోజు ఈ వీడియో. నాకు మా పిల్లలకి ఇదే ఫస్ట్ స్నో. మేముండే స్టేట్లో ఎవ్రీ ఫోర్ ఇయర్స్కి స్నో పడుద్ది. మేము వచ్చాక ఫస్ట్ టైం అనమాట స్నో పడ్డము. కమ్యూనిటీ అంతా స్నోతో నిండిపోయింది. స్కూల్స్కి కూడా హాలిడే ఇచ్చారు స్నో పడుతుందని. మా పిల్లలైతే ఫస్ట్ టైం అనమాట ఇదే స్నోని చూడడము. బాగా ఎంజాయ్ చేశారు, బాగా ఆడుకుంటూ ఉన్నారు. బాగా ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యారనమాట వాళ్ళు. ఇలా స్నో పడంగానే స్నో పడుతుంది స్నో పడుతుందని బయటే ఉన్నారు. వాళ్ళు ఆడుకుంటప్పుడు వీడియో తీసాను, అదే ఈ వీడియో చూడండి మీరు కూడా.
అమ్మ సాఫ్ట్గా ఉంటుంది. నువ్వు నువ్వైతే నీ చుప్పులు తీసి చూస్తే సాఫ్ట్గా.
ఇదంతా మా ఇంటి ముందు.
ఎవరు నేను snow ball. Yeah!
Hi.
Look what I did! Look at this. Now we got snowball! Yeah! Uh, yeah!
No no car వస్తుంది రండి. ఇటు రా సిద్ధాన్, జాష్విక్ ఇక్కడ రా. జాష్విక్ రోడ్డు మీదకి వెళ్ళొద్దు దా.
It was ice కదా. Yes, no kisses.
మామూలుగుండు అనుకుండు.
అమ్మ, నాకు వచ్చింది ఒక షాడో.
ఆ?
నాకు వచ్చింది.
ఆగు ఆగు ఆగు. ఇటు చూడండి నిహాల్, ఇటు అందరు ఇటు చూడండి,
Don't break it.
అందరు ఇటు చూడండి.
ఇది మా బ్యాక్ యార్డ్లో సమ్మర్లో పెట్టిన ప్లాంట్స్. ప్లాంట్స్లో కూడా అంతా స్నో నిండిపోయింది పాట్లో అంతా.
ఇక్కడ నా కొడుకు ఫోటోకి పోజీరా అంటే ఐస్ పట్టుకొని నించున్నాడు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
Oh,
ఇంతసేపు ఈ వీడియో చూసారంటే తప్పకుండా నచ్చింది అనుకుంటున్నా. Thanks for watching. Please do subscribe. Bye.